Hi friends, welcome to JS TV. నేను సతీష్ కుమార్. మీరు మొట్టమొదటిసారి నా ఛానల్ను మరియు నా వీడియోని చూస్తున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. సో మీ నా ప్రీవియస్ వీడియోస్ అన్నీ చూడాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నాను, చూడండి. ఈరోజు ఇంపార్టెంట్ టాపిక్ ఏంటంటే SBI నుంచి కొత్త ఫండ్ అనేది మనకు లాంచ్ అయింది. మనం అప్లై చేసుకోవడానికి సమయము, దానికి సంబంధించిన విషయాలని నేను మీకు చెప్తాను. SBI నుంచి SBI Nifty 200 quality 30 index fund అనమాట. సో ఈ ఫండ్ మనకు పూర్తి క్వాలిటీ స్టాక్స్ మీద, క్వాలిటీ అంటే ఏదైతే నిఫ్టీ 200లో ఉన్నటువంటి 30 క్వాలిటీ స్టాక్స్ మీద ఇన్వెస్ట్ చేయడం జరుగుతుంది ఈ ఫండ్ పర్ఫార్మెన్స్ అనమాట. సో మనకు దీనికి సమయం వచ్చేసి 16వ తారీఖు మే 2025 నుంచి 29 మే 2025 వరకు మనకు సమయం ఉంది అప్లై చేసుకోవడానికి, యూనిట్ 10 రూపీస్తో. సో ఎవరైనా కానీ కొత్త ఫండ్లో అప్లై చేసుకోవాలంటే మీరు ఈ మధ్యలోనే మీరు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో మీకు దీనికి సంబంధించి సపోర్ట్ కావాలంటే నా మొబైల్ నెంబర్ లాస్ట్లో ఇస్తున్నాను, మీరు కాల్ చేసినట్టయితే SBIలో నేను మీకు ఇన్వెస్ట్ చేయించడం జరుగుతుంది, ఈ ఫండ్ మీద ఇన్వెస్ట్ చేయించడం జరుగుతుంది. మరి KYC కానీ లేదంటే ఏదన్నా మీకు సంబంధించినటువంటి అప్డేషన్స్ ఏదైనా చేయాలంటే చేయించి నేను ఇన్వెస్ట్ చేయించడం జరుగుతుంది. సో ఈ ఫండ్ ఏంటంటే మనకు మెయిన్ సో లాంగ్ టర్మ్లో హోల్డ్ చేసుకొని ఒక 10 సంవత్సరాలు, 15 సంవత్సరాలు, 20 సంవత్సరాలు హోల్డ్ చేసుకొని ఉండే వాళ్ళకి మాత్రమే ఇది సూటబుల్ అవుతుంది. షార్ట్ టర్మ్లో 1-2 సంవత్సరాల్లో ఇది బాగా లాభాలు రావాలి మాకు అలాగంటే మాత్రం ఇది వర్కౌట్ కాదు. దీని ఇంటెన్షన్, ఈ యొక్క ఫండ్ యొక్క ఇంటెన్షన్ ఏంటంటే లాంగ్ టర్మ్లో క్యాపిటల్ అప్రిషియేషన్ అనమాట. అలాగే మీరు ఎవరైనా కానీ దయచేసి ఈ కొత్త NFOలో ఇన్వెస్ట్ చేయాలనుకుంటే మాత్రం దయచేసి హ్యూజ్ అమౌంట్స్ మాత్రం ఇన్వెస్ట్ చేయొద్దండి. ఎందుకంటే కొత్త NFOకు ట్రాక్ అనేది, చరిత్ర అనేది ఉండదు కాబట్టి. సో భవిష్యత్తులో మనకు ఒక 5 సంవత్సరాల తర్వాత దాని యొక్క ట్రాక్ అనేది మంచిగా సో ఎలా పర్ఫామ్ చేసిందని తెలుస్తుంది కాబట్టి సో అంత ఫండ్ తీసుకెళ్ళి దీంట్లోనే పెట్టద్దండి. సో డైవర్సిఫై చేయండి. అంటే సపోజ్ దీనికి సంబంధించిన మీకు సలహాలు కావాలంటే ఎలా డైవర్సిఫై చేయాలి, వేరే వేరే ఫండ్స్ ఏమేమి తీసుకోవాలని సలహాలు కావాలంటే నాకు కాల్ చేయండి. మన సబ్స్క్రైబర్స్ ఎంతోమందికి నేను డైవర్సిఫై చేసి మంచిగా మంచి మంచి ఫండ్స్ మీద డైవర్సిఫై చేసి ఇన్వెస్ట్ చేయడం జరిగిందనమాట. కొత్త ఫండ్ కాబట్టి ఏదో కొంచెంలో మీ దగ్గర ఉన్న కొంత ఫండ్ మాత్రమే ఇన్వెస్ట్ చేయండి. సో ఇది మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. సెబీ యొక్క గైడ్లైన్స్ ఏంటంటే ఈ ఫండ్ సంబంధించినటువంటి సమాచారం ఏంటంటే రిస్క్ మీటరు వెరీ హై అనమాట. బెంచ్ మార్క్ కూడా వెరీ హై ఉంటుంది. ఈక్విటీ సంబంధించినటువంటి ఏ రిస్క్ ఏ యొక్క ఇదైనా కూడా రిస్క్ మీటర్ వెరీ హై అనే ఇస్తుంది, ఎందుకంటే ఈక్విటీస్లో ఇన్వెస్ట్ చేయబడతాయి కాబట్టి. సో అది దీనికి సంబంధించిన సమాచారం. మీకు మరింత సపోర్ట్స్ కావాలంటే దయచేసి నా మొబైల్ నెంబర్ నేను లాస్ట్లో ఇస్తున్నాను, మీరు కాల్ చేయండి. ఖచ్చితంగా నేను మీకు సపోర్ట్ ఇస్తాను, ఎందుకంటే చాలా తక్కువ సమయం ఉంది కాబట్టి. సో ఇక ఈ తక్కువ సమయంలో మీరు అప్లై కొత్త NFOలు ఎప్పుడు మిస్ చేసుకోవద్దండి. ఎందుకంటే 10 రూపాయలకే మన యూనిట్ వాల్యూ దొరుకుతుంది కాబట్టి భవిష్యత్తులో 10-20 ఏళ్ళ తర్వాత దాని వాల్యూ 100 ఉండొచ్చు, 200 ఉండొచ్చు, మంచి అప్రిషియేషన్ రావచ్చు. సో కాబట్టి కొత్త ఫండ్స్ ఏదైనా కానీ మంచి మ్యూచువల్ ఫండ్ కంపెనీస్లో ఇప్పుడు SBI, HDFC, ICICI ఇలా చాలా ఉన్నాయి. సో వీటిలో వచ్చినప్పుడు మీరు ఎంతో కొంత అమౌంట్ ఇన్వెస్ట్ చేయండి. సో దీంట్లో మీరు సిప్ అయినా లంసమ్ అయినా కూడా ఇన్వెస్ట్ చేయొచ్చు. సో సిప్ అయితే మంత్లీ మంత్లీ ఒక డేట్లో ఇన్వెస్ట్మెంట్ అనేది కటింగ్ అవుతుంటుంది. ఆ స్ట్రాటజీ ఎలాగా మీరు ఇన్వెస్ట్ చేసుకోవాలనేది కూడా నేను మీకు నాకు కాల్ చేసినట్టయితే నేను ఖచ్చితంగా చెప్తాను. సో నేను 3 డేట్స్ సెలెక్ట్ చేసి మీకు డిఫరెంట్ డిఫరెంట్ డేట్స్లో మీకు ఫండ్కు సిప్ రూపంలో అలాట్ అయ్యేటట్టు నేను మీకు అది సజెస్ట్ చేయడం జరుగుతుంది. అలాగే లంసమ్ చేయాలనుకుంటే కూడా మీరు సో లంసమ్ ఇన్వెస్ట్మెంట్ చేయండి. మధ్యలో అడిషనల్ పర్చేస్ ద్వారా మీరు మధ్యలో కూడా ఏదైనా కానీ అడ్జస్ట్ అయినా కూడా మీరు ఇన్వెస్ట్ చేయొచ్చు అనమాట. ఏదేమైనా కానీ ఖచ్చితంగా ఒక మ్యూచువల్ ఫండ్ డిస్ట్రిబ్యూటర్ అంటే నాలాంటి డిస్ట్రిబ్యూటర్ సపోర్ట్తోని మీరు ఇన్వెస్ట్మెంట్ చేయండి. దయచేసి చెప్తున్నా, మీరు ఆవేశంతో వెళ్ళి ఎక్కడంటే ఎక్కడ ఆన్లైన్లో చేయడం కానీ, లేదంటే లోకల్గా ఉన్నటువంటి ఏదన్నా మరి అందుబాటులో ఉన్నటువంటి వాటి దగ్గరికి వెళ్ళి మీరు వాళ్ళ దగ్గర సలహాలు లేకుండా మీరు దయచేసి ఇన్వెస్ట్మెంట్ చేయొద్దు. మీరు ఏదైనా కావాలంటే ఒక డిస్ట్రిబ్యూటర్ సపోర్ట్తోనే మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి. చేసుకున్నట్లయితే మీకు లాంగ్ టర్మ్ మీ గోల్ని మీరు రీచ్ అవుతారు, మంచి రిటర్న్స్ వచ్చే అవకాశం ఉందన్నమాట. ఈ వీడియో మీకు ఖచ్చితంగా ఉపయోగపడింది నేను అనుకుంటున్నాను. అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. Bye.